Hi guys, welcome back to my channel Charvik Vlogs. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వరలక్ష్మి వ్రతం ముందు రోజు వీడియో ఇది. ముందు రోజున అయితే పూజ సామాన్లన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాను. దేవుని పటాలన్నీ తుడిచేసి మంచిగా బొట్లు పెట్టేసి పూజ రూమ్ మొత్తం ఒకసారి డీప్ క్లీన్ చేసుకున్నాను. ఎందుకంటే నెక్స్ట్ డే మనకు అసలు టైం కుదరదు, ప్రసాదాలు, అందులో పిల్లలు ఉన్నారు కదా, సో ఆ రోజే అన్ని పనులు అంటే కుదరవు. అందుకనేసి ఇంకా అమ్మవారికి కావాల్సిన అమ్మవారి ఫేస్, అమ్మవారి జడబిళ్ళలు, అలాగే ఒక శారీ, బ్యాంగిల్స్ ఇవన్నీ తీసుకొచ్చుకున్నాను. ఇక ముందు రోజున అయితే అమ్మవారికి కూడా శారీ కట్టేసి పెట్టుకున్నాను. మార్నింగ్ అంటే ఆ టైంలో కుదరదు, అంత హడావిడిగా మనం చేయలేము, పిల్లలు ఉన్నారు కదా, అందుకనేసి ముందుగా శారీని అయితే హాఫ్ వరకు ఫోల్డ్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఇలా కుచ్చులుగా కట్టుకున్నాను. కుచ్చులు ఇలా ఎక్కువగా ఉంటే చాలా బాగుంటుంది చీర చూడడానికి. ఎవరు కట్టుకున్నా కుచ్చులు ఇలా ఎక్కువగా పెట్టుకోండి, అప్పుడే చాలా లుక్ బాగుంటుంది. అండ్ నేను ముందే ఇవన్నీ ఇలా పెట్టి పెట్టుకున్నాను. తర్వాత ఇక కొంగు కూడా ముందే సెట్ చేసి పెట్టుకున్నాను. మార్నింగ్ ఎలాగూ డెకరేషన్ అవ్వదు అని చెప్పేసి నేను నైటే మొత్తం డెకోర్ అంతా చేసి పెట్టుకున్నాను. ఇక మార్నింగ్ లేవగానే ఇల్లు ఊడ్చేసి మాప్ పెట్టేసుకొని నేను స్నానం చేసి ఫ్రెష్ అయ్యి ఇక ప్రసాదాల దగ్గరికి వచ్చేసాను. మార్నింగ్ స్టార్ట్ చేయగానే ప్రసాదాలు చేసేసాను. సో శనగలు వడపప్పుకి నేను నైటే నానబెట్టుకున్నాను, ఎక్కువ నానితే బాగుంటాయి అని. ఒక పక్క శనగలు ఉడకబెట్టేశాను, ఇంకొక పక్క సేమియా ఫ్రై చేసి పెట్టుకున్నాను సేమియా పాయసం కోసం. అండ్ రవ్వ కూడా ఫ్రై చేసుకున్నాను రవ్వ కేసరి కోసం. ఇక సేమియా పాయసానికి రెడీ అవుతుంది. ఇక్కడ పులిహోర కూడా నేను మసాలా అంతా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇవి నేను చేసిన ఏడు రకాల ప్రసాదాలు. మనకు ఎన్ని వీలుంటే అన్ని ప్రసాదాలు చేయవచ్చు. పూజ ఎంత ఘనంగా చేసామన్నది కాదు, మనం సాటిస్ఫైగా చేసామా లేదా అన్నదే ముఖ్యం. అమ్మవారు వీళ్ళు ఇంతగా చేశారు అంతగా చేశారు అని ఏం చూడరు, వీళ్ళకు ఎంతలో ఉందో అంతలోనే చూస్తారు. సో ఫైనల్గా మా అమ్మవారు అయితే ఇలా రెడీ చేశాను. చాలా మంచిగా అనిపించింది చూడ్డానికి. అండ్ లాస్ట్ ఇయర్ ఇంకా మంచిగా జరిగింది, అప్పుడు ఇంకొంచెం మంచిగా గ్రాండ్గా చేసుకున్నాను. ఎందుకంటే అభి ఒక్కడే కదా, టైం సెట్ అయింది. బట్ ఇప్పుడు ఐరా కూడా ఉంది, పిల్లల్ని క్యారీ చేస్తూ ఇలా చేసుకోవడం కొంచెమే కష్టం. అండ్ ఫైనల్గా నేను అలా ఐరా నిద్రపుచ్చి ఇలా వచ్చే లోపల అమ్మవారి దగ్గర నమస్కారం చేసుకొని తను ప్రసాదాలు తినేస్తున్నాడు. సో పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. అయిపోయిన తర్వాతనే ఐరా నిద్రపుచ్చాను. ఇక ఫైనల్గా అమ్మవారి ఫేస్లో అయితే కళ చాలా మంచిగా అనిపించింది. చాలా సింపుల్గా చేసుకున్న చాలా బాగా అనిపించింది. ఇది లాస్ట్ ఇయర్ పిక్, ఏది బాగుందో let me know in the comment sections.